కావ్యశ్రీ అయితే రీసెంట్గా ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే వైట్ శారీలో హలో నర్సాపేట అని ఒక పోస్ట్ని షేర్ చేశారు. ఇందులో కావ్య జ్యువెలరీ అండ్ శారీలో ఎంతో క్యూట్గా కనిపిస్తూ ఉన్నారు. కావ్య వచ్చేసి మిర్రర్ ముందు సెల్ఫీ దిగుతూ ఈ పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా ఇంకో పోస్ట్ని కూడా షేర్ చేశారు కావ్యశ్రీ. కావ్యశ్రీ వచ్చేసి రీసెంట్గా ప్రాజెక్ట్ కేలో విన్నర్ అయిన విషయం తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఇక ప్రేరణ అండ్ కావ్యశ్రీ ఇద్దరి ఫోటోను షేర్ చేస్తూ కింద టైటిల్ని అయితే ఈ విధంగా జత చేయడం జరిగింది. ఇక కావ్య వచ్చేసి మరో అద్భుతమైన ప్రయాణం ముగిసింది మరియు ప్రాజెక్ట్ కే విన్నర్స్ ట్రోఫీతో దీన్ని ముగించడానికి ఇంతకంటే మంచి మార్గం ఏమిటి? ఈ ప్రయాణంలో నాకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. నవ్వులు మరియు అపహాస్యాల ద్వారా మరియు ప్రధాన పాత్ర పోషించి నా వంట తప్పులు మరియు ప్రమాదాలన్నిటినీ కప్పిపుచ్చిన నా భాగస్వామి ప్రేరణ అని ప్రేరణ కంబంకి అండ్ ఈ ప్రయాణం ఎప్పటికీ హృదయంలో నిలిచిపోతుంది అంటూ ప్రేరణని మెన్షన్ చేస్తూ ఇద్దరు ట్రోఫీని పట్టుకున్న ఫోటోను షేర్ చేస్తూ ఇలా ఎమోషనల్గా మాట్లాడుకుంటూ రావడం జరిగింది కావ్యశ్రీ.